Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
మళ్లీ మళ్లీ ఇది రాని రోజు, స్నేహం కన్నా మిన్న లోకాన లేదురా, దోస్త్ మేరా దోస్త్ తూహే మేరీ జాన్, వాస్తవం రా దోస్త్ తూహే మేరీ ప్యార్ కి దోస్త్. మదనపల్లి మండలంలోని పెదపాలపుర గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1887, 1988 సంవత్సరంలో ఉన్నత విద్య అభ్యసించి నిజ జీవితంలో సంఘంలో ఉన్నత గౌరవంగా జీవించడానికి వివిధ రంగాల్లో పనిచేస్తూ ఉద్యోగస్తులై, వివాహితులై, సంతానాలతో నిత్యం బిజీగా ఉంటూ ఎవరికి వారే యమునా తీరై మారి స్వార్థంతో యాంత్రిక జీవితంతో జీవిస్తూ విద్యాభ్యాసం మొదలైన నాటి నుంచి స్నేహబంధం బాంధవ్యాలు మర్చిపోతున్న ఈ రోజుల్లో మా స్నేహ కుటుంబం మరవకుండా ఒక్కటవ్వాలని, స్నేహబంధాన్ని కడవరకు కొనసాగించాలని నడుము బిగించి సమాజంలో ఆదర్శ స్నేహితులుగా చెరగని ముద్ర వేయాలని సంకల్ప బలంతో నాటి విద్యాకాల స్మృతులతో మధుర స్మృతులన్నీ తలుచుకుంటూ కడదాకా మన అందరి స్నేహం ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలని ప్రతిజ్ఞతో ముందుకు సాగుతూ ఈ రోజు గెట్ టుగెదర్ కార్యక్రమంలో మిత్రులు అందరూ ఆనందోత్సాహాలతో హైదరాబాద్లోని ఫామ్ హౌస్ లో జరుపుకున్నారు.
కట్ చేసి ఇచ్చేద్దాం కొంచెం. ఏ నువ్వు తిన్నావా బాబ్జీ?
ఇది తిన్నావా బ్రౌన్ the? నేను వైట్ పెట్టాను. బాగుంది కదా?
మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్పాలి.
ఇది ఎగ్.
లేడీస్ అందరూ కూడా చక్కగా
అది నేను తిన్నా కదా.
చాలా బాగుంది టేస్ట్.
మార్గదర్శకం చూపించాడు బాబ్జీ గారు. ఒకళ్ళు పైన కూర్చోండి, ఒకటి చిన్నరాయి కూర్చోండి, అట్లా క్రాస్ గా కూర్చోండి, ఫోటో బాగుంటుంది. జోక్ కాదు.
నిజంగానే. అది వెనిలా ఫ్లేక్స్.
ఇదైతే మరి తెలియదు కానీ
ఇది ఎలా ఉంది చూసారా?
ఫ్లేక్స్ అది, ఇదేమో ఇది.
చూసావా పాపం శ్రీదేవి బాధపడుతుంది, వాళ్ళు వాళ్ళు అని అంటున్నారు.
వారెంట్ పెట్టి కొట్టియాలిగా, వారెంట్ పెట్టి టికెట్ తీయాలిగా.
నాది కాదు, నేను చేసిన సావాసం కోసం వాడి.
మీరు కొట్టించి పెట్టండి సార్.
సరే, పాప 7th class చదువుతుంది, చిన్న ఫ్యామిలీ, చక్కగా హ్యాపీగా బతుకుతున్నాం.
భలే సార్, చేపిండి సార్.
అంటే రెండో ఫ్యామిలీ లేదని చెప్తారు.
విజయవాడ కొట్టమన్నాను సార్, విజయవాడ రాకపోతే కమ్మం.
చాలా పెద్ద ఫ్యామిలీ, పాలపర మొత్తానికి పెద్ద ఫ్యామిలీ.
ఊరుకో, మళ్ళీ ఇప్పుడు లేనిపోయిన అనుమానాలు పెట్టమాక.
అంటే వీళ్ళెవరికి తెలియదు, నేను పాలపరలో ఉండేవాడిని కనుక నేను చెబుతాను.
ఫ్యామిలీ పరంగా అమ్మా నాన్న నేను పెద్దమ్మ అందరం కలిసే ఉంటాం.
సార్ కాల్ వస్తుంది.